భూములు తాకట్టు పెట్టేదేంటి? అట్లయితే కంపెనీలకు ఏమొస్తారు? అట్లయితే కంపెనీలకు ఏమిస్తారు? కేటీఆర్ సర్కార్ ల్యాండ్స్ తనఖా పెట్టడం ప్రమాదకరం, ఇది మతిలేని చర్య, తెలంగాణ ప్రభుత్వం కుంటుపడుతుంది, ఆర్థిక రంగాన్ని నడుపుడు రాష్ట్ర సర్కార్కు చేతనైతలేదని విమర్శ. కేటీఆర్ భూములు తాకట్టు పెట్టేదేంది అంటున్నాడు. మరి మీ బీఆర్ఎస్ పార్టీ హయాంలో భూములు అమ్ముకుంటే తెలంగాణ సస్యశ్యామలంగా ఉంటుందా? మీరు ఎన్ని భూములు అమ్మిండ్రో చెప్పండి, మీ లెక్క చెప్పండి. హెచ్ఎండిఏ పేరుతో ఇప్పుడన్నా తాకట్టు పెట్టుకుంటే డబ్బులు వస్తే అవి కట్టుకొని ఆ తాకట్టుని విడిపించుకోవచ్చు, గవర్నమెంట్ ల్యాండ్స్ గవర్నమెంట్కే ఉంటాయి. నువ్వు చేసిన దానికి భూమి ప్రైవేట్ వెంచర్లేసి అమ్మేసినావు కదా హెచ్ఎండిఏ పేరు చెప్పి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది కదా మీ బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్లలో. లాస్ట్ రైతు భరోసా, రైతు బంధుకి వాటి డబ్బులు ఇవ్వటానికి రైతులకి ఇవ్వాల్సిన డబ్బులు, లేకుంటే మీ దళిత బంధులకి మీ రైతు బంధు పేర్లు చెప్పి ఎన్ని ప్రభుత్వ భూములు అమ్మినావు నువ్వు, హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి భూములు. అంటే భూములు తనఖా పెడితే ప్రమాదకరం, మరి భూములు అమ్మితే ప్రమాదకరం కాదా? కొద్దిగా సోయుణ్ణి మాట్లాడాలి, మతిలేని మాటలు మాట్లాడి మళ్ళీ ఏమో నువ్వు మతిలేని మాటలు మాట్లాడుతున్నావు, ప్రభుత్వాన్ని మతిలేని చర్య అని అంటున్నావు. ఎట్టుందంటే ఉల్టా చోర లెక్క ఉంది, చేసే దొంగ పనులు నువ్వు, చెప్పేదేమో శ్రీరంగ నీతులు వాళ్ళకి. తనఖా పెడితే భూములు రేపు పొద్దున్నే డబ్బులు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత, ఆదాయం వచ్చిన తర్వాత అవి కట్టుకొని ఇడిపించుకునే అవకాశం ఉంటుంది. ఇక నువ్వు భూమే పోగొట్టుకొని అమ్ముకున్న తర్వాత ఇక నీ చేతిలో ఏముంటుంది? చిప్ప మిగులుతుంది లాస్ట్కి. ఇప్పుడు తెలంగాణకు మిగిలిన చిప్పే. అడుక్కుంటే కేంద్రం ఇవ్వట్లే, నువ్వు పోయి అడుక్కుంటే అప్పట్లో కేంద్రం ఇయ్యలే, ఇవాళ పోయి అడుగుతుంటే రేవంత్ రెడ్డి అడుగుతుంటే కొంత సానుకూలంగా ఉన్నారు. మరి ఇప్పుడు దాన్ని చెప్పుడు కిషన్ రెడ్డి ఏమంటాడు? రేవంత్ రెడ్డి పాలన వీధి దీపాలకు లేవని ఆయన అంటున్నాడు. మరి నువ్వు చేసిన తెలంగాణనే కదా ఇది, అడుక్కునేటట్టు చేసినావు కదా తెలంగాణను, అప్పుల పాలు చేసినావు కదా. ఆదాయం అత్యధికంగా అంటే విభజన అప్పుడు కొంత సర్ప్లస్ బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా నెట్టింది మీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఆ పాపాలు మీయే నాయన ఈ 10 ఏళ్ళు మీరు పాలించిన తర్వాత. మళ్ళీ ఇప్పుడేమో మీకు సర్కారుకు ఆర్థికంగా నడుపుడు చేతనైతులు అంటే, ఆర్థికంగా చేతనైతులు అంటే దుబారా ఖర్చులు పెట్టుకోవాలా? నీకు లెక్క మొత్తం దుబారా చేస్తే ఖర్చులు ఆదాయం లేక, ఆదాయం తక్కువ దుబారా ఎక్కువ, మీరు చేసింది అదే కదా. ఇప్పుడు వీళ్ళు వస్తున్నటువంటి ఆదాయానికి దుబారా ఖర్చులు తగ్గించుకొని అన్నీ కట్ చేసుకొని కట్ చేసుకొని కట్ చేసుకొని వస్తున్నాడు రేవంత్ రెడ్డి. అప్పటికి కూడా ఇంకా నీకు కంటికి మీద నీకు ఆంతలేదంటే ఇక నీకు లెక్క ఖర్చు పెట్టి నీకు లెక్క మొత్తం తెలంగాణని ఇట్లా శాంతం నాకిస్తే అప్పుడు నీకు సిగ్గు వస్తుంది.